మనకు త్రీ టైప్స్ ఆఫ్ ట్రీస్ నుంచి మాత్రం తయారు చేస్తారు ఏమేం ట్రీస్ అంటే ఒకటి పాపీ ట్రీ పాపి ట్రీ నెక్స్ట్ కోకో ట్రీ నెక్స్ట్ కెనాబీస్ కెనాబీస్ అంటే ఇది మన దగ్గర దొరుకుతుంది గాంజా సిగరెట్లలో పెట్టి తాగుతూ ఉంటారు ఇక్కడ కొంతమంది పిల్లలు మనకు మెయిన్ ఈ పాపి ట్రీ తర్వాత కోకో ట్రీ వీటికి సంబంధించినటువంటి సబ్స్టాన్సెస్ మన దగ్గర పెద్దగా ఉండవు కానీ మన పల్లెటూరులో కాబట్టి మన దగ్గర మెయిన్ దొరికేది ఏంటి గాంజా దొరుకుతుంది మన దగ్గర గాంజాకి ఇంకో పేరే కిన్నా గాంజా ఆకు అక్కడ పైన ఉన్న చూసారా బంతిపూ చెట్టు చూసారు ఎవరైనా సేమ్ ఆ ఆకులాగా ఉంటుంది ఎండబెట్టి దాన్ని చేస్తారు అన్నట్టు ప్రాసెస్ చేస్తారు అయితే ప్రధానంగా డ్రగ్స్ తీసుకోవడం వల్ల కలిగే ఏంటి చెప్పండి డ్రగ్స్ తీసుకోవడం వల్ల మనిషి యొక్క బిహేవియర్ చేంజ్ అయిపోతుంది ఒక పిచ్చి లెక్కన ప్రవర్తిస్తాడు మీరు చూశారు చాలామంది కాబట్టి ఎవరు కూడా డ్రగ్స్ తీసుకోవద్దు ఎస్పెషల్లీ అబ్బాయిలు మన దగ్గర అమ్మాయిలు అనేవాళ్ళు డ్రగ్స్ తీసుకోవడం చాలా తక్కువ కాబట్టి చెప్తున్నా మీరు ఈ వయసు నుంచి వెళ్ళి అటువంటి వాటికి దూరంగా ఉండండి ఎట్టి పరిస్థితులలో ఎవరైనా డ్రగ్స్ తీసుకునేవాడు ఏం చేస్తారంటే పక్కన ఉన్న వాళ్ళకు హ్యాబీ నేర్పిస్తాడు వాడు ఏం కాదురా ఫ్రీగా తాగని చెప్పి తాగిపీ ఏర్పాటు చేస్తాడు మీరు ఏం చేస్తారంటే టైంపాస్ ఈ ఏజ్లో ఎట్లుంటుందంటే టీనేజ్లో కొంచెం తెలిసి తెలియక టేస్ట్ చేయాలనిపిస్తుంది టేస్ట్ చేసినాక నెక్స్ట్ తెల్లారి మళ్ళీ తాగాలనిపిస్తుంది మెల్లమెల్లగా తర్వాత నీకు డబ్బులకు వాడే అమ్ముతాడు కాబట్టి ఎవరు కూడా ఇటువంటి వాటికి దూరంగా ఉండాలి ఓకేనా అందరు ఉంటారు ఆ దూరంగా దగ్గర ఉంటారు అందరూ అటువంటి ఫ్రెండ్స్ ఎవరైతే ఉంటారో అటువంటి హ్యాబిట్స్ ఉన్న వాళ్ళతో ఖచ్చితంగా మీరు దూరంగా డిస్టెన్స్ మెయింటైన్ చేయండి పరిస్థితులలో వాళ్ళ దగ్గర ఉంటారు ఓకేనా ఎస్పెషల్లీ చైల్డ్ ఫోర్న్ సైడ్స్ మీరు చైల్డ్ ఫోర్నోగ్రాఫీ అని కొట్టిన ఆటోమేటిక్గా మీద కేసు బుక్ అవుతుంది నిన్న కాక మననే మన దగ్గర ఒకరి మీద కేసు బుక్ అయ్యింది వాడు ఏం చేస్తారంటే ఇక్కడనే ఫ్యాన్సీ షాప్ నడిపిస్తాడు అనుకో యాభై ఏళ్ళు ఉంటాయి వయసు అది ఎంహెచ్ఏ వాళ్ళు మాకు పంపించారు సెంట్రల్ నుంచి వెళ్ళి మాకు వచ్చింది మా ఎస్పీ ఆఫీస్ నుంచి వెళ్ళి మాకు పంపించారు వాడు వాళ్ళు మొబైల్ చెక్ చేస్తే మొత్తం బూతులే ఉన్నాయి దేంట్లో ఫేస్బుక్ బ్యాక్గ్రౌండ్ ఏమొస్తుంది మెసేంజర్ ఉంటుంది కదా ఆ మెసేంజర్లో ఉన్న గ్రూప్స్ అన్నీవే ఉన్నాయి వాడు మొత్తం చైల్డ్ ఫోర్ ఒకరికి సంబంధించినటువంటి వీడియోస్ షేర్ చేసింది దాంతో వాళ్ళ మీద కేసు బుక్ చేయడం జరిగింది ఎట్టి పరిస్థితులలో ఎవరు కూడా ఇప్పుడు నేను చెప్పినట్టు చైల్డ్ ఫోర్నోగ్రఫీ కానీ ఫోర్నోగ్రఫీ కానీ గూగుల్లో సెర్చ్ చేస్తారా మీరు ఏమనుకుంటారంటే మా ఇంట్లో మేము కూర్చొని ఓపెన్ చేసుకుంటే ఎక్కడెట్లా తెలుస్తుంది అంటే దీనికి అంతా కూడా మానిటరింగ్ సిస్టమ్ ఉంటుంది ఇప్పుడు ఒక సీసీ కెమెరా ఉంటుంది మీ క్లాస్ రూమ్లో మీరు ఏం చేసేది మొత్తం కూడా మీ ప్రిన్సిపాల్ కనిపిస్తుందా కనిపియదా సేమ్ అట్లనే మనం గూగుల్లో ఏం చేసేది మొత్తం కూడా పైన కనిపిస్తుంది నీ ఫోన్లో చేసినా నా ఫోన్లో చేసినా మొత్తం కూడా కనిపిస్తుంది కాబట్టి ఎవరు కూడా అటువంటి పని చేయకూడదు ఓకేనా